హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి హౌస్ డ్రైవర్సే కాకుండా మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం కనుక గల్ఫ్ దేశాలకు కనుక వెళ్తూ ఉంటే కనుక ఈ వీడియో కాస్త చివరి వరకు చూడండి బ్రో. ఈ వీడియోలో ముఖ్యంగా మీకు రెండు విషయాల గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గల్ఫ్ దేశాలు అనగానే మన వాళ్ళు ఎక్కువగా తీసుకునేటటువంటి లైసెన్స్ ఏంటో తెలుసా? Automatic licence. ఈ ఆటోమేటిక్ లైసెన్స్ అన్న తీసుకోవడం మూలంగా మీకు భవిష్యత్తులో కాస్త ఇబ్బందులు కూడా ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది. గల్ఫ్ దేశంలో చూసినట్లయితే కనుక 3 టైప్స్ లైసెన్స్ అయితే ఉంటాయి. నెంబర్ 1 వచ్చేసి ఆటోమేటిక్, నెంబర్ 2 వచ్చేసి గేర్ వెహికల్ సంబంధించినటువంటి లైసెన్స్, నెంబర్ 3 వచ్చేసి హెవీ లైసెన్స్. ఎక్కువగా ఇళ్లలో పనిచేసేటటువంటి డ్రైవర్స్ తీసుకునేటటువంటి లైసెన్స్ ఏంటో తెలుసా? ఆటోమేటిక్ లైసెన్సే ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అందుకని మీలో ఎవరైనా సరే కొత్తగా రెన్యువల్ చేయించుకునేటటువంటి వాళ్ళైనా సరే, ఫస్ట్ టైం కన్నా లైసెన్స్ కన్నా తయారు చేయించుకునేటటువంటి వారైనా సరే, ఇక మీదట మీరు ఎవరైనా సరే లైసెన్స్ కోసం అని చెప్పేసి డ్రైవింగ్ స్కూల్ గన వెళ్ళినట్లయితే గన అక్కడ చాలా క్లియర్గా చెప్పండి, మాకు ఆటోమేటిక్ లైసెన్స్ అన్నది వద్దు, గేరుకు సంబంధించినటువంటి వెహికల్ లైసెన్సే కావాలి అని చెప్పేసి. మరి గేరుకు సంబంధించినటువంటి లైసెన్స్కి ఆటోమేటిక్ సంబంధించినటువంటి లైసెన్స్కి తేడా ఏముంది బ్రో? ఏదైనా లైసెన్సే కదా అనేటటువంటి ఆలోచన అయితే మీలో కలుగుతూ ఉంటుంది కదా. ఒకవేళ మీరు కువైట్లో గన ఒక 2 ఇయర్స్ కానీ కంప్లీట్ చేసుకున్నారు, లేదంటే కన్నా 3 ఇయర్స్ కానీ కంప్లీట్ చేసుకున్నారు. ఒకవేళ మీరు సంబంధించినటువంటి కఫిల్కి తనాదులకి 200 దినాలు కానీ 300 దినాలు కానీ కట్టేసి బయటికి వెళ్తారు. అటువంటి సమయంలో మీకు స్కూల్ వ్యాన్కి సంబంధించినటువంటి ఏదైనా కానీ వర్క్ దొరకవచ్చు, లేదంటే కన్నా చిన్న చిన్న ఏవైతే మినీ వ్యాన్స్ ఉంటాయి కదా, అటువంటి వాటిని తోలాలి అని అనుకున్నారనుకోండి. అటువంటి సమయంలో మీరు ఏదైతే ఆటోమేటిక్ లైసెన్స్ తీసుకున్నారో అది చెల్లుబాటు కాదు. ఒకవేళ అలా కాకుండా మీరు కనుక గేరుకు సంబంధించినటువంటి లైసెన్స్ కన్నా తీసుకున్నారనుకోండి, మీరు చాలా ప్రశాంతంగా గేరుకు సంబంధించినటువంటి ఏ వెహికల్ అయినా తోలొచ్చు, అంటే మినీ సంబంధించినటువంటి ఏ వెహికల్స్ అయినా. అందుకని చెప్పేసి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎటువంటి పరిస్థితుల్లో గేర్ లైసెన్స్కు మాత్రమే ప్రిపేర్ ఇవ్వండి. ఒకవేళ రెన్యువల్ చేయించుకునేటటువంటి వాళ్ళు కూడా మ్యాక్సిమం మళ్ళీ మీ ఆటోమేటిక్ లైసెన్స్ని కాస్త గేర్ వెహికల్కి మార్చుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక రెండో విషయం ఏంటంటే, రీసెంట్గా కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఒక కొత్త రూల్ని అయితే పాస్ చేసింది 23వ తారీఖున. ఈ రూల్ ప్రకారం ఆర్టికల్ 85ని కాస్త సవరిస్తూ 425/2025 ప్రకారం ఒక కొత్త రూల్ని అయితే పాస్ చేశారు. ఈ రూల్ ప్రకారం ఇక మీదట మీలో ఎవరైనా సరే కువైట్లో పనిచేస్తున్నటువంటి హౌస్ డ్రైవర్సే కాకుండా బయట పనిచేసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా లైసెన్స్ కన్నా రెన్యూవల్ కన్నా చేయించుకున్నారనుకోండి, ఇక మీదట వ్యాలిడిటీ 5 ఇయర్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక్కడ పక్కన దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళకి 5 సంవత్సరాలు అయితే కువైట్కి సంబంధించినటువంటి వాళ్ళకి ఏకంగా 15 సంవత్సరాల వ్యవధిని అయితే ఇవ్వబోతున్నారు కొత్తగా వచ్చినటువంటి చట్ట ప్రకారం. అయితే ఈ 15 సంవత్సరాలు ఏదైతే ఉందో ఇక్కడ కూడా ఒక చిన్నపాటి చిక్కు కూడా ఉంది ఇక్కడ. అంటే కువైట్కి సంబంధించినటువంటి వాళ్ళకి ఈ 15 సంవత్సరాల వ్యాలిడిటీ అన్నది ఏదైతే ఉందో స్కూల్ బస్సెస్, అదేవిధంగా అంటే 7 మందికి మించి ఏవైతే ప్యాసింజర్ వెహికల్స్ ఉంటాయో అటువంటి వాళ్ళకి ఇది వర్తించదు. అదేవిధంగా ట్యాంకర్స్ తోలేటటువంటి వాళ్ళకి, అదేవిధంగా ట్రాయిలర్ ఏవైతే తోలుతూ ఉంటారు కదా అటువంటి వాళ్ళకు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఈ 15 సంవత్సరాల వ్యాలిడిటీ అన్నది చెల్లదని చెప్పేసి చాలా క్లియర్గా చెబుతూ ఉన్నారు ఇక్కడ. మరి ఈ 15 సంవత్సరాల వ్యాలిడిటీ అన్నది మరి కువైట్ వాళ్ళకే కాకుండా ఏకంగా గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికైతే వర్తిస్తుంది కదా. మరి ఈ 15 సంవత్సరాల వ్యాలిడిటీ అన్నది దేనికి వర్తిస్తుంది అంటే కనుక కేవలం ప్రైవేట్ వెహికల్స్ అంటే కార్లకు సంబంధించి మాత్రమే వర్తిస్తుంది తప్ప పెద్ద పెద్ద వెహికల్స్కి పనికిరాదు అని చెప్పేసి వీళ్ళు చాలా క్లియర్గా చెబుతున్నారు. అంటే ఇక్కడ జస్ట్ కారు దోలే విషయంలో మనకంటే వీళ్ళు హై పొజిషన్లో ఉన్నారే తప్ప మిగతా విషయంలో సేమ్ టు సేమ్ ఇక్కడ. మరి కువైట్కి సంబంధించినటువంటి వాళ్ళకి 15 సంవత్సరాలు ఇవ్వడం ఏంటి, మరి మన భారతీయులకు సంబంధించే కాకుండా వివిధ దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళకి 5 ఇయర్స్ ఏమిటి ఇవ్వడం ఏమిటి అనేటటువంటి ఒక చిన్న ఆలోచన అయితే కలుగుతూ ఉంటుంది కదా. ఇక్కడ మీకు ఒక ఫర్ ఎగ్జాంపుల్కి ఒక చిన్న కహాని అయితే చెప్తాను. ఒక లైసెన్స్ తయారు చేయించుకోవడానికి ఎగ్జాంపుల్కి ఒక 5 దినాలు ఖర్చు అవుతుంది అనుకుందాం. 5 ఇయర్స్కి వచ్చేసి 5 దినాలు, 5 ఇయర్స్కి వచ్చేసి 5 దినాలు, 5 ఇయర్స్కి వచ్చేసి 5 దినాలు, అంటే ఎంత 15 దినాలు అవుతుంది 15 సంవత్సరాలు 3 సార్లు చేయించుకోవడానికి. అదే మీకు 5 ఇయర్స్ ఇచ్చారనుకోండి, 15 సంవత్సరాలకి వీళ్ళకి ఎక్స్ట్రాగా 15 దినాలు వస్తుంది. అదే 15 ఇయర్స్ ఇచ్చారనుకోండి, కేవలం 5 దినాలతోనే వెళ్ళిపోతుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్కి ఇంకొక విషయం చెప్పాలంటే కన్నా ఏకంగా కువైట్లో ఎంతమంది పనిచేస్తున్నారో తెలుసా? ఏకంగా మన భారతీయులే దాదాపుగా 10 లక్షల మంది పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ 10 లక్షల మంది పనిచేస్తూ ఉంటే అందులో మ్యాక్సిమం అంటే కన్నా 3 లక్షల మందికి పైగా లైసెన్సులు అయితే ఉంటాయి కదా. ఈ విధంగా 15 సంవత్సరాలు ఒకేసారి ఇస్తే గవర్నమెంట్కి కూడా లాస్ అవుతుంది కదా. అందుకని చెప్పేసి ఈ విధమైనటువంటి ఒక చిన్నపాటి వెసులుబాటును కల్పించారు కువైట్కి, అదేవిధంగా పక్క దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి. ఇది డిఫరెన్స్ అనమాట. ఇక ఇళ్లలో పనిచేసేటువంటి డ్రైవర్స్ కూడా నేను చెప్పేటటువంటి విషయాన్ని కాస్త మీరు పండుకునేటప్పుడు కానీ లేదంటే కన్నా బయట ప్రశాంతంగా ఒకరు ఉన్నప్పుడు ఆలోచన చేసి మరి కాస్త ఆలోచన అయితే చేయండి బ్రో. రీసెంట్గా ఖతర్లో కూడా వక్రా అనేటటువంటి ప్రాంతం అయితే ఉంది. వక్రా అనగానే మీకు షాప్ అండ్ షాప్ అనేటటువంటి ఇంకొక సూపర్ మార్కెట్ అయితే ఉంది. ఆ చుట్టుపక్కల ఒకవేళ 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి పనిచేసేటటువంటి వాళ్ళు ఎవరైనా కానీ, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ ఒకవేళ ఉంటే నేను చెప్పేటటువంటి విషయం అబద్ధమో కాదో తెలుసుకోండి. మన ఆంధ్రాకు సంబంధించినటువంటి వ్యక్తి కూడా ఖతర్కి సంబంధించినటువంటి ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్నాడు. ఏకంగా 1 సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, 4 సంవత్సరాల పాటు పనిచేశాడు ఖతర్కి సంబంధించినటువంటి వ్యక్తి ఇంట్లో. ఎప్పుడైతే 4 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉండేవాడో అటువంటి సమయంలో అదే ఇంట్లో పనిచేస్తున్నటువంటి ఫిలిపిని అమ్మాయిని ప్రేమించడం అయితే స్టార్ట్ చేశాడు మనవాడు. ఎప్పుడైతే ఫిలిపిని అమ్మాయిని ప్రేమించడం స్టార్ట్ చేశాడో వాళ్ళ యొక్క కఫిల్ కానీ లేదంటే కానీ వాళ్ళ మేడం కానీ బయట వెళ్ళిపోయినటువంటి క్రమంలో మనవాడు ఏం చేసేవాడు తెలుసా? ప్రతిరోజు వెళ్ళడం, ఆ అమ్మాయి రూమ్లోకి తన యొక్క కార్యక్రమాలు అయితే కంప్లీట్ చేసుకోవడం ఇలా చేస్తూ వచ్చాడు. దాదాపు 1.5 సంవత్సరం పైనే. ఇలా 1.5 సంవత్సరం పైన బాగా ఎంజాయ్ చేస్తున్నటువంటి సమయంలో మనవాడికి ఇంకొక అలవాటు కూడా ఉంది, అదే తాగేటటువంటి అలవాటు. వాళ్ళ మేడముని అదేవిధంగా పిల్లల్ని బయట అయితే వదిలేశాడు. అదేవిధంగా మాతో కూడా హాయ్ బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయాడు. తర్వాత వాళ్ళ కఫిల్ కూడా బయటకు వెళ్ళిపోవడంతో మనవాడు ఫుల్గా వేసేసి డైరెక్ట్గా పని మనిషి యొక్క రూమ్లోకి దూరిపోయాడు. ఇక్కడ ఎప్పుడైతే తన యొక్క పని మనిషి రూమ్లోకి వెళ్ళిపోయాడో మనవాడు చేసినటువంటి చిన్న మిస్టేక్ ఏంటంటే కనుక ఎప్పుడైతే రూమ్లోకి వెళ్ళాడు కదా, ఆ సమయంలో మొబైల్ అన్నది తనతో పాటు తీసుకుని వెళ్లకుండా ఏకంగా తన రూమ్లో మర్చిపోయి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఎప్పుడైతే తన రూమ్లో మర్చిపోయాడో వెంటనే వాళ్ళ యొక్క మేడము అదేవిధంగా ఫోన్ చేయడం అయితే స్టార్ట్ చేసింది రాత్రిపూట 1 గంట సమయంలో. ఎప్పుడైతే 1 గంట సమయం దాటిన తర్వాత వెళ్ళాలి కదా, తను ఎప్పటికీ ఫోన్ ఎత్తకపోవడంతో కోపగించుకున్నటువంటి వాళ్ళ మేడం ఏకంగా ఫోన్ చేసింది వాళ్ళ భర్తకి. ఎప్పుడైతే తన భర్తకి ఫోన్ చేసిందో ఇక ఎటువంటి ఉపయోగం లేదని గ్రహించినటువంటి వాళ్ళ కఫీల్ ఏం చేశాడో తెలుసా? డైరెక్ట్గా పని ఎక్కడైతే దివాన్లో కూర్చొని ఉన్నాడో ఆ దివాన్ నుంచి డైరెక్ట్గా the driver యొక్క రూమ్ దగ్గరికి వచ్చి తలుపు తట్టాడు. తట్టినప్పటికి కూడా తీయకపోవడంతో అసలు ఏంటి, ఏం జరుగుతుందని చెప్పేసి అనుమానం వచ్చినటువంటి వాళ్ళ కఫీలు ఏకంగా పని మనిషి రూమ్ దగ్గరికే వెళ్ళాడు. కానీ రూమ్లోకి వెళ్ళి చూసేసరికి మనవాడు అదేవిధంగా ఆ ఇంట్లో ఉన్నటువంటి పిలిపిన అమ్మాయి కప్లింగ్లో ఉండడంతో ఆగ్రహించినటువంటి వాళ్ళ కఫీల్ ఏం చేశాడో తెలుసా? వెంటనే ఖతర్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఫోన్ చేసి పిలిపించాడు ఇక్కడికి. కేవలం ఇక్కడ పని మనిషితో తప్పు చేసి ఉంటే బహుశా విడిచిపెట్టి ఉండేవాడేమో, కానీ ఏకంగా ఫుల్గా తాగి ఉండడంతో ఆగ్రహించినటువంటి వాళ్ళ కఫీలు ఏకంగా పోలీసు వాళ్ళకి పట్టించడమే కాకుండా పోలీసు వాళ్ళు ఒక పిచ్చ కొట్టుడైతే కొట్టారు బ్రో. అతన్ని కింద వేసి తన్ని మరీ అతగాడిని డైరెక్ట్గా ఇండియాకి అయితే పంపించారు. ఇక్కడ మరొక ట్విస్ట్ ఏంటో తెలుసా? కేవలం డ్రైవర్ని అయితే పంపించాడు, కానీ పని మనిషిని మాత్రం అదే ఇంట్లో ఉంచాడు వాళ్ళ కఫీలు అదేవిధంగా మేడం. అంటే ఇక్కడ చూడండి, పెద్దవాళ్ళు సామెత చెప్తారు కదా, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా, ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, ఆకుకి బేసిక్గా వచ్చేసి బొక్క అంటారు కదా. కాకపోతే ఇక్కడ ముళ్ళుకే మడతడిపోయింది, ఆకు ప్రశాంతంగా ఇక్కడ పని చేసుకుంటుంది. అందుకని చెప్పేసి కాస్త ఇళ్ళలో పనిచేసేటటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత సామెతని అయితే తిరగమల్లి చదువుకోండి. ఆకు వెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వెళ్ళి ఆకు మీద పడ్డా కూడా పడేది ముళ్ళుకే. ఏదేమైనా కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. Have nice day, bye bye.